ముఖ్యమంత్రితో ఐబీఎం వైస్ ప్రెసిడెంట్ భేటీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రపంచ దిగ్గజ టెక్ సంస్థ ఐబీఎం ప్రెసిడెంట్ డానియలా కాంబ్ మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ హెచ్ఐసిసి వేదికగా జరుగుతున్న గ్లోబల్ ఏఐ సదస్సు ప్రాంగణంలో వీరు సమావేశమయ్యారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తు, నూతన ఆవిష్కరణల అన్వేషణ తదితర అంశాలపై చర్చించారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్ శివారు ఫ్యూచర్ సిటీలో రెండు వందల ఎకరాల ప్రాంగణంలో అధునాతన ఏఐ సిటీని నిర్మిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రస్తావించారు. ఫ్యూచర్ సిటీని ఏఐ రాజధానిగా తీర్చిదిద్దాలనే తెలంగాణ ప్రభుత్వ ప్రణాళిక పట్ల ఐబీఎం వైస్ ప్రెసిడెంట్ ఆసక్తి కనబర్చారు. ఈ సమావేశంలో మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, ఉన్నతాధికారులు, ఐబీఎం ప్రతినిధులు పాల్గొన్నారు.